kakinada rural Vinayaka cave దగ్గరలో ఇంటిలో వాలంటీర్లు రహస్య సమావేశం అడ్డుకున్న janasena నాయకులు. kakinada rural Nagamalli Thota junction Vinayaka cave వద్ద ఒక ఇంటిలో వాలంటీర్లు రహస్యంగా సమావేశం అయ్యారనే సమాచారంతో janasena పార్టీ నాయకులు అక్కడికి చేరుకుని ఎన్నికల అధికారులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న janasena పార్టీ అభ్యర్థి pantham nanaji మరియు janasena నాయకులు, అభిమానులు. janasena పార్టీ నాయకులు ఎన్నికల అధికారులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, ఎంసీసీ అధికారులు రెండో డివిజన్కు చెందిన వాలంటీర్లు పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నామని అధికారులకు తెలిపారు. ఆరుగురు వాలంటీర్ల దగ్గర వివరాలు సేకరించిన ఎన్నికల అధికారులు.
ఇలా వచ్చా మూల పోతాను, ఆ మూలకి.
అలాగే ఉంది.
ఎందుకంటే తాళం నా దగ్గర ఉంటుంది.
ఆ విధంగా ఉంది. అలా ఉంది. వాళ్ళు అదే కంటిన్యూ చేస్తే మేము ఇదే కంటిన్యూ చేయాల్సి వస్తుంది. మేము ఎందుకే ఎంతకైనా మంచిది. ఎందుకంటే మొన్న ఒక అనుభవం అయింది, అనవసరంగా వెళ్ళి పట్టించి చూపించినది మా మీద కేసులు కట్టారని చెప్పి మేము దూరంగా నుంచుని ఉన్నాం. ఎందుకంటే మాకు ఆయన చూస్తే భయం వస్తుంది. ఏరే సీఏ గారు ఆయన చూస్తే ఏం కేసు కట్టేస్తారో, త్రీ not seven కట్టేస్తాడో, ఏం కట్టేస్తాడో అని చెప్పి మాకు భయం వేసి మేము దూరం దూరంగా ఉంటున్నాం సార్.
ఎందుకు మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేమే చూసుకుంటాం కదా సార్.
కొంచెం మమ్మల్ని రక్షించండి సార్.
ఏంటమ్మా?
పని చేస్తారు సార్. ఏదో లక్కీగా మాకు కట్టలేదు. ఆ ఇంటి ఓనర్ మాకు తెలుసున్నాడు కాబట్టి గేట్ వేసి గేట్ బయట కాపలా కూర్చున్నాం.
అదే మేము ఓపెన్ చేసి అంతా వీడియో తీసుకున్నాం. వాళ్ళ ఆరుగురు నేమ్స్, ఫోన్ నెంబర్లు అన్నీ కలెక్ట్ చేసుకున్నాం.
జరిగింది కూడా తీసుకోండి సార్.
లోన్ జరిగిందంటే లోన్ అదర్ దాన్ ఏ పార్టీకి సంబంధించిన మెటీరియల్ అయితే మాకైతే మేము ఎలిజిబుల్ లేదు.
ఆధారాలు ఎక్కడ వస్తే సార్ వంద అయ్యే పట్టుకుని పారిపోయాడు. మరి మనిషి పేరు కూడా చెప్తున్నాం కదా.
సార్, వాళ్ళ వాలంటీర్లు అనేది మీకు అర్థమైంది కదండి.
ఏం పేరు?
వాళ్ళు వాలంటీర్ వాళ్ళే చెప్తున్నారు, వాలంటీర్లు మాకు పార్టీ అని.
వాళ్ళ వాళ్ళ వాలంటీర్లు మీకు అర్థమైంది కదా సార్. వాళ్ళు కొడితే మాత్రం ఉంది కదండి.